సామాజిక ఉద్యమాభివందనాలు.
రమ్మన్నారు.
జ్ఞానగృహ సందర్శన GGS ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు నేను సంగారెడ్డి జిల్లా లింగంపల్లి మండలం BHEL ఉన్నటువంటి మా అరుణ దగ్గరికి వచ్చాను. అన్న వాళ్ళ ఇంట్లో విపరీతంగా పుస్తకాలు ఉంటాయి, అంబేద్కర్ సాహిత్యం ఉంటుంది. నా PhD research కూడా అన్న లైబ్రరీలోంచి కొన్ని పుస్తకాలు తీసుకెళ్ళడం జరిగింది. అన్నకి MNS సింపతైజర్గా, శ్రేయోభిలాషిగా అన్నకు స్వాగతం పలుకుతున్నాను. ఇలా చిట్టి తల్లి పేరు ప్రజ్ఞ, తను గొప్ప మెజిషియన్. మా అమ్మ మనమ్మ, అన్న వాళ్ళ మిస్సెస్ పూజక్క కూడా జూనియర్ కాలేజ్ లెక్చరరు. మరి ఎప్పుడు ఇటువైపు వచ్చినా ప్రేమగా ఆదరించే ఈ కుటుంబానికి కృతజ్ఞతలు. జై భీమ్. ఇప్పుడు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా అరుణన్న వాళ్ళ ఇంటికి వచ్చిన సందర్భంగా తన ఫీడ్బ్యాక్ తీసుకుంది.
Thank you brother. First of all, so మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఇది కేవలం ఓన్లీ ఒక్క మూఢనమ్మకాలు అనే ఒక విషయమనే కాకుండా కంప్లీట్ గా ఒక సామాజిక పరివర్తన ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలవనున్నది భవిష్యత్తులో. ఈ రోజు కలిసి మీరు చేసిన ప్రయాణం నేను అనుకుంటాను బహుశా భవిష్యత్తులో ఇది ఒక గొప్ప పెను మార్పుకి దారితీస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక పెద్ద పెద్ద స్టాల్వర్స్ని కలవడం జరిగింది. సో ఇలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎన్నో విజయాలు సాధించాలని, ఈ సమాజం యొక్క పురోగతికి పాటుపడాలని, దానిలో మేము కూడా భాగస్వామ్యం అవుతూ కలిసి నడుద్దామని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై హింద్.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. Thank you.